ఎప్పుడైతే ఈ నావ నిండా కూడా స్వా ఆయన రాజుగారు ఇచ్చినటువంటి నగలు, నాణాలు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ కూడా నింపుకున్నారో ఆ నావ బరువెక్కి నీటిలో ముప్పావు లోతు వరకు కూడా దిగి సాఫీగా సాగుతుందట. అలలకు కూడా కదలకుండా సాఫీగా నావ పోతుంది. మరి ఆ సత్యనారాయణ స్వామి ఏం చేశాడయ్యా అంటే, మరి మావాళ్ళు ఇన్ని రోజులు ఉన్నారు కదా, మరి ఈ షావుకారుకు ఏమైనా బుద్ధి జ్ఞానం వచ్చిందా, ఇంకా అట్లనే ఉండా, వీడిని పరీక్షిద్దామని చెప్పేసి ఏం చేశాడయ్యా అంటే ఆ నావకు అడ్డంగా వచ్చాడు. ఒక ముసలి బ్రాహ్మణుడు రూపంలో వచ్చి, ఎవరయ్యా మీరు, ఏడికి పోతురు, ఏడికి పోయి వస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది, నీ నావలేముంది అని అడిగిండు. అడిగితే మరి షావుకారు ఊరుకుంటాడో తెలియకల్లోడా, ఎవడేడు ముసలి పిచ్చి బాపనం లెక్క కొనబడుతుండు, వీనికేంది మనం చెప్పేది, ఎందుకు చెప్పాలా, ఏడు దొంగో దూరం మనం ఏం చెప్పాలని చెప్పి మామాలను ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, మా నావలలో ఏమి లేవయ్యా, కర్రలు, పుల్లలు, తీగలు, ఆయుర్వేదానికి సంబంధించిన వనమూలికలు ఉన్నాయి అని చెప్పిండు. చెప్పగానే వెంటనే మరి ఆయన భగవంతుడు, ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి, సరేనా ఆయన నువ్వేం కోరుకున్నావు అయ్యే ఉండుగాక అని చెప్పి మళ్ళీ ఆలోచిస్తున్నట్టు. అసలే షావుకారు డబ్బులు అంటే విపరీతమైన పిచ్చి, బంగారం అంటే పిచ్చి, మరి వీడు ఏమైనా ఆత్మహత్య చేసుకుని అఘాయిత్యం చేసుకుంటాడేమో, ఎందుకు వచ్చిన తంట అని చెప్పేసి అక్కడే పక్కన రావి చెట్టు, వటవృక్షం అంటే రావి చెట్టు, రావి చెట్టు అక్కడ ఉంటే ఒడ్డున ఆ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తున్నట్టు కూర్చున్నాడు. కూర్చోగానే అంతసేపు సాఫీగా పోతున్న నావలు తేలికైపోయినాయి కదా, ఏమైతే అలల తాకిడికి ఊగుతాయి కదా, బాగా ఊగుతున్నాయట. ఏంది ఇంతసేపు సాఫీగా పోతున్న నావలు ఎందుకు ఊగుతున్నాయి అని చెప్పేసి మావాళ్ళు వాటి తలుపులు తెరిచి చూసినారు. చూడంగానే ఏమున్నది, లోపల కర్రలు, పుల్లలు, తీగలు ఇవే ఉన్నాయి. ఏంది మన ఇన్ని రోజులు మనం చేయని తప్పుకు ఇన్ని ఇన్ని రోజులు ఆడ
శిక్ష అనుభవించి
శిక్ష అనుభవిస్తుంది, శుభాని ఆయన డబ్బులు బంగారం ఇచ్చి పంపిస్తుంటే ఉన్నాయి మాయమైపోయినాయి, ఏంది మన కర్మ అని చెప్పి ఇద్దరు కూడా మూర్ఛిల్లి పడిపోయారట. పడిపోయేసరికి మరి అల్లుడు వయసులో ఉండు కదా కాబట్టి ఏంటంటే ఆయన తేరుకొని మామని లేపుతున్నట్టు, ఓయ్ మామ ఓయ్ మామ లేవనగానే ఈయన కూడా లేచి నిమ్మలంగా లేవగానే అల్లుడు మామని గట్టిగా తిట్టాడు. ఎందుకు తిట్టాడయ్యా అంటే, నీ యొక్క ఈ అతి ఆశ వల్లనే ఇట్లా అన్ని రకాలైన ఇబ్బందులు పడుతున్నావు, నీ ఆశ వల్లనే వచ్చింది, మరి భగవంతుడో ఎవరో మరి యక్షుడో కిన్నెడో కింపురుషుడో, మరి మనం అబద్ధం చెప్పినాం కదా, పోయి ఆయన కాళ్ళ మీద పడదాం పా అని చెప్పాను. కానీ చేసేది ఏం లేక అల్లుని మాటని ఇద్దరు మామలు పరుగు పరుగున పోయి అక్కడ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి ఆ భగవంతుని కాళ్ళ మీద పడిపోయారు. స్వామి మా తప్పును క్షమించవలసింది, మేము ఫలానా వైశ్యులము, షావుకారులము, వ్యాపార నిమిత్తం ఈ ఊరికి వచ్చాము, చేయని తప్పుకు శిక్ష అనుభవించి పోతుంటే ఆ రాజుగారు మేము తప్పు చేయలేదని తెలుసుకొని మా వ్యాపారం నష్టమైంది కాబట్టి మా వ్యాపారానికి తగ్గట్టుగా పది రెట్ల ధనాన్ని అధికంగా ఇచ్చి పంపిస్తున్నాడు, ఆ ధనమే నింపుకొని పోతున్నాం అయ్యా, ఇంటికి పోతున్నాం అని చెప్పి చెప్పారు. చెప్పగానే తదాస్తు నాయన, మీరు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తా అని ఉల్లంఘన చేసిరు కాబట్టి మీకు ఈ కష్టాలన్నీ కలిగాయి. ఇంటికి వెళ్ళగానే భార్యా సమేతంగా ఈ వ్రతాన్ని ఆచరించండి, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి, సుఖమైన జీవితం జీవించండి అని చెప్పి అక్కడే అంతర్ధానం అయిపోయాట. పోగానే వెంటనే సంతోషపడ్డటువంటి మామాళ్ళు కూడా ఒక వేగును కూడా పిలుచుకొని, మేము వ్యాపారం ముగించుకొని ఇంటికి వస్తున్నాము, మా భార్యలను కూడా మంగళ వాయిద్యాలు మంగళహారతులు కూడా తీసుకొని నదీ తీరానికి రమ్మని చెప్పవలసిందని చెప్పి పంపించాడు. చెప్ప పంపేగానే అనమాట ఈ వేగ్ కూడా వెళ్ళి ఆ యొక్క లీలావతి కళావతికి చెప్తున్నట. మరి అప్పుడు లీలావతి కళావతి ఏం చేస్తున్నారు, మనలాగానే వ్రతం చేస్తున్నారు ఇంట్లో. చేస్తుంటే వాళ్ళకి చెప్పినట్ట బయట నుంచే, ఏమమ్మా లీలావతి కళావతి మీ భర్తలు వ్యాపారం ముగించుకొని వస్తున్నారు, మీరు మంగళహారతులు మంగళ వాయిద్యాలు తీసుకొని వెళ్ళవలసింది అని చెప్పి వెళ్ళిపోయాట. వెళ్ళగానే ఏమంటే ఈ లీలావతి కూడా వ్రతం పరిసమాప్తి చేసుకొని తీర్థం ప్రసాదం స్వీకరించి ఆ కళావతికి చెప్పిందట, అమ్మాయి నేను మంగళహారతులు మంగళ వాయిద్యాలు తీసుకొని మీ నాన్నగారికి అల్లుడు గారికి ఎదురు వెళ్తాను, నువ్వు ఈ లోపల వ్రతం పరిసమాప్తి చేసుకొని రా తల్లి అని చెప్పి వెళ్ళిపోయిందట. మరి కళావతి ఏం చేసింది, ఎప్పుడో నాకు చిన్నప్పుడు పెళ్లి చేసిర్రు, మా ఆయనేమో మా నాయనేమో మా ఆయనకు వ్యాపారం మేలుకొని లేపుతా అని చెప్పి తీసుకుపోయిండు, నెలలు సంవత్సరాలు గడిచిపోయినాయి, ఆ నిద్రలో చిన్నపిల్లని కాబట్టి మా ఆయన్ని చక్కగా చూడలేకపోయినా భర్తను చూడాలనే కుతూహలంతో తొందరగా మా వ్రతం పరిసమాప్తి అయితే చేసింది. కానీ ఆ తీర్థం ప్రసాదం స్వీకరించకుండా పరుగు పరుగున మొగని చూడాలనే కుతూహలంతో నది ఒడ్డుకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి అప్పటికే నావ మామగారి నావ ఒడ్డుకు రానే వచ్చింది. అల్లుడి గారి నావ ఎంతవరకు వచ్చింది, మా భర్త నావ మోకాళ్ళ లోతు నీళ్ళ వరకు వచ్చింది. చూస్తుండగానే మునగటం స్టార్ట్ అయింది. ఎందుకు మునుగుతుందో ఎవరికీ అర్థం కావట్లేదు. చూస్తుండగానే నావ మొత్తం కూడా మునిగిపోయింది, భర్త కనపడలేదు. అప్పుడు ఈ కళావతి ఏం చేసింది, బాగా దుఃఖించి నా భర్త లేని జీవితం నాకొద్దు, ఓ రాగా ఎక్కడికో పోయిండు, ఇన్ని రోజులు రాలేదు అనుకుంటే వచ్చిన ఆయన అసలే లేకుండా పోయిండు కదా అని చెప్పేసి బాగా దుఃఖించి అదే నదిలో దూకి ఆత్మహత్యా ప్రయత్నం చేయపోయింది. చేయపోగానే అక్కడ ఉన్నటువంటి స్నేహితులు బంధువులు అందరూ కూడా ఆ ఊరి జనాలు కూడా ఆపారు. ఏమ్మా మోకాళ్ళ లోతు నీళ్ళలో అంత పెద్ద నావ మునుగుతుంది, ఇదో మాయ లెక్క కొడుతుంది, కాసేపు ఆగి ఏం జరుగుతుందో చూద్దాము అని చెప్పి ఆమెను ఓదార్చారట. ఇంతలో ఆకాశవాణి పలుకులు వినిపించాయట, ఏమమ్మా కళావతి, నీవు వ్రతం అయితే చేశావు కానీ తీర్థప్రసాదం స్వీకరించకుండా భగవద్రోహం చేశావు, అందువల్లనే నీ భర్త నీకు కనబడకుండా పోయాడు. నీవు ఇంటికి వెళ్ళి ఆ తీర్థం ప్రసాదం స్వీకరించి వచ్చినట్లయితే నీ భర్త నీకు తిరిగి లభిస్తాడని చెప్పగానే వెంటనే తన తప్పు తెలుసుకున్నటువంటి ఆ కళావతి కూడా పరుగు పరుగున ఇంటికి వెళ్ళి ఆ యొక్క తీర్థం ప్రసాదం స్వీకరించి తప్పును తెలుసుకున్నదై ఆ స్వామివారిని మోకరిల్లి చెంపలు వేసుకున్నదై తిరిగి వచ్చిందట. ఏ విధంగా నావ మునిగిపోయిందో ఆ విధంగానే నావ బయటకు వచ్చిందట. వెంటనే సంతోషంతోనే అందరూ కూడా తమ భార్య సమేతంగా మామాళ్ళు ఇద్దరు కూడా తమ భార్య సమేతంగా ఆ మంగళ వాయిద్యాలు మంగళహారతుల నడుమ ఇంటికి వచ్చారట. వచ్చా ఆ ఊరు జనాలందరినీ కూడా పిలిపించుకున్న వారై అంగరంగ వైభవంగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడమే కాకుండా ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ కూడా నూతన వస్త్రాలను పెట్టి భోజన తాంబూలాలు ఇచ్చి పంపించారట. తదనంతరం మా బాగా వృద్ధి చెందిన వారై సుఖమైన జీవితం జీవించటమే కాకుండా తదనంతరం ఆ వైకుంఠాన్ని కూడా చేరుకున్నారట. స్కాందాపురాణేన రేవాఖండేన సూతశౌనక సంవాదేన చతుర్థోధ్యాయ సమాప్తః. శ్రీ రమారమణ గోవిందో హరి.
హరి.
శ్రీ రమా సహిత వీర వెంకటేశ్వర స్వామికి.
జై.